ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి హరీష్ రావు మరో వివాదంలో చిక్కారు, తీవ్ర టెన్షన్లో KCR అంటూ వార్తలు అయితే అనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందులో రీచ్ చేసిన తర్వాత మనం కాంగ్రెస్ కు ఓటేయండి హరీష్ రావు. ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి హరీష్ రావు నోటా తప్పు దొరికింది. సిద్దిపేట హుస్నాబాద్ లో కరీంనగర్ BRS అభ్యర్థి వినోద్ తరపున ప్రచారం చేసినటువంటి ఆయన అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు, రైతన్నలు, ఎస్టీ అక్కలు చెల్లెళ్ళు అందరూ కాంగ్రెస్ కు ఓటేయాలని కోరుతున్నానని అన్నారు. ఆ పక్కన ఉన్నటువంటి వినోద్ తప్పును గ్రహించి హరీష్ ను అప్రమత్తం చేశారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. సో గతంలోనూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ఏదైతే రైతు బంధు వస్తుందని చెప్పేసి హరీష్ రావు బహిరంగంగా తనే చెప్పడంతో ఈసీ సీరియస్ అయి తర్వాత కీలక నిర్ణయం తీసుకొని ఆ రైతు బంధును కూడా ఆపేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంపీ ఎన్నికల వేళ కాంగ్రెస్ కు ఇక ఓటేయండి అని చెప్పేసి హరీష్ రావు అనడం ఏ మేరకు ఇది ఆ ఎఫెక్ట్ పడుతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. వీడియో వైరల్ అవుతుంది. మరోసారి మాట జారారు హరీష్ రావు.